Hello guys, and welcome back to another day of my All India road trip and uh, good afternoon from Vizag. Vizag దరిదాపుల్లో ఉన్నాను, చూస్తున్నారు కదా, ఇంకెక్కడో కాదండి, ఆల్మోస్ట్ అరకు దగ్గరలోని హండ్రెడ్ కిలోమీటర్స్ దరిదాపుల్లో రైడ్ అయింది. అండ్ ఎక్కడికి అని అంటే నా సీజన్ ఫోర్టీన్ స్టార్ట్ చేస్తున్నాను. Season fourteen towards Uttarakhand. ఉత్తరాఖండ్లోని నా first destination about mount mount eighteen hundred K M అండి. ఆఫ్టర్నూన్ నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి వన్ థర్టీకి అంత స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు ఆల్రెడీ త్రీ థర్టీ కావస్తుంది. And thirty six hours of journey అంట. అయితే జర్నీని పక్కన పెడితే టైం అయితే మాత్రం ఈరోజు నైటు, రేపు నైటు, ఎల్లుండి నైట్కి నేను అబౌట్ మౌంట్ రీచ్ రీచ్ అవ్వచ్చు. Why because non stop drive అయితే కాదు. సిక్స్ ఓ క్లాక్ తర్వాత అక్కడక్కడ రూమ్స్ తీసుకుని ఉండిపోదామని. ఎస్, ఇంకా నా రూట్ సంగతికి వస్తే అరకు వ్యాలీ, అరకు వ్యాలీ నుంచి జైపూర్, జైపూర్ నుంచి జగదల్పూర్, జగదల్పూర్ నుంచి రాయ్పూర్, రాయ్పూర్ నుంచి రేవా, రేవా టు ప్రయాగ్రాజ్. ప్రయాగ్రాజ్ అండి మన మహాకుంభమేళా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైవ్ అయింది కదా, ఆ ప్రయాగ్రాజ్. ప్రయాగ్రాజ్ నుంచి కాన్పూర్ లేదా లక్నో, ఫైనల్గా అక్కడి నుంచి లిఖిత్పూర్, లిఖిత్పూర్ నుంచి mount Abbott, Abbott mount.
Anyways ride అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ నా ఛానల్ సింగం వీల్స్కి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు అయితే మాత్రం మ్యాప్లో చూసిన విధంగా I have completed all over South India and చాలా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అంత కంప్లీట్ అయిపోయింది. అండ్ లాస్ట్ సీజన్ థర్టీన్లో అయితే రాజస్థాన్ కూడా కంప్లీట్ చేసుకున్నాను మోస్తరు, గుజరాత్ అండ్ రాజస్థాన్ మోస్తరుగా. మోస్తరుగా అని ఎందుకంటున్నానంటే జైసల్మేర్ అండ్ బికనేర్ ఆ మౌంట్ అబూ ఉండిపోయాయి. సో మౌంట్ అబూతో ఎండ్ చేద్దాం అనుకున్నాను, బట్ అక్కడ ఏంటి అని అంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఫోర్టీన్ సీజన్ థర్టీన్ అక్కడితో క్లోజ్ చేసేసాను. ఇప్పుడు అఫ్ కోర్స్ అక్కడి నుంచే బిగిన్ చేయొచ్చు, కానీ ఇప్పుడు ఏంటంటే తెలిసిందే కదా మార్చ్ నెల. అఫ్ కోర్స్ నేను అరకు కొండలపైన ఉన్నాను, అయినా కొంచెం కొంచెం కూడా చలి లేదు, ఫుల్ ఎండ. అండ్ ఈవెన్ నా కెమెరా వ్యూలో చూసుకుంటే మీకు అర్థం చేసుకోవచ్చు లైక్ అది ఎంత హేజీ హేజీగా ఉన్నది. ఆ కొండలు చూడండి, ఆ వ్యూ, ఆ హేజీలో హేజీనెస్లో వ్యూ కూడా సరిగ్గా లేదు. ట్రాఫిక్ అయితే మాత్రం ఈరోజు సాటర్డే అయి ఉండడం వల్ల కొంచెం ఎక్కువగానే ఉన్నది. Tourism traffic and long vehicles traffic కూడా ఎక్కువ ఉన్నది. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అదేనండి, నా ప్రీవియస్ వీడియోస్ని చెక్ చేయండి. ఈ పైన కనబడుతున్న డాట్స్ ఉన్నాయి చూసారా, ఉత్తరాఖండ్, హిమాచల్ అండ్ జమ్మూ కాశ్మీర్, లదాఖ్, అవి నాకు మిగిలిండిపోయాయండి. అంటే ఇంతకుముందు ఇప్పుడు దాకా తిరగలేకని కాదు, తిరిగాను, కానీ నేను ఎప్పుడు వ్లాగ్ అయితే చేయలేదు. అండ్ నాకున్న కోరిక ఏంటి అని అంటే వరల్డ్ ట్రిప్ వేయాలని, వరల్డ్లోనే ఒక అట్లీస్ట్ ఒక మినిమం ఒక ఫిఫ్టీ కంట్రీస్ అన్నా By the end of my energy, నా బాడీలో ఎనర్జీ తగ్గినంత వరకు ఒక అట్లీస్ట్ ఒక fifty countries mostly I try going by ride, bike మీద రైడ్ వెళ్ళడానికి, లేదా ఒక కార్లోని. అది కుదరకపోతే అట్లీస్ట్ ఫ్లైట్లో వెళ్ళి ఆ దేశాలు చూసి రా చూసొద్దామన్న కోరిక. బట్ ఉన్నది ఏంటి అంటే ఇంట గెలిచి బయటికి వెళ్ళాలి అన్నట్లుగానే ఫస్ట్ అట్లీస్ట్ మన ఇండియాలో ఉన్న ప్రతి కార్నర్ని విజిట్ చేసి అప్పుడు బయట కంట్రీస్కి వెళ్దామన్న ఆలోచన ఉన్నది. సో అందుకోసం అని చెప్పి నేను ఆల్ ఇండియా రోడ్ ట్రిప్ అని చెప్పి థర్టీన్ సీజన్స్ కంప్లీట్ అయిపోయి and this is the fourteenth season. ఈ ఫోర్టీన్త్ సీజన్లోని నేను ఇప్పుడు నా నెక్స్ట్ రైడ్ ఇంకొక ట్వంటీ డేస్ ఉండబోతుంది. తన ప్రస్తుతానికి అయితే ఉత్తరాఖండ్ అయితే కంప్లీట్ చేసి, తర్వాత హిమాచల్ ప్రదేశ్ కంప్లీట్ చేసి, దాని తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ లదాఖ్ కూడా కంప్లీట్ చేసి అప్పుడు నా వరల్డ్ రైడ్ని వరల్డ్ ట్రిప్ వరల్డ్ రైడ్ అని అన్నాం. If possible world ride, లేదు అని అంటే వరల్డ్ ట్రిప్ మాత్రమే కంప్లీట్ చేద్దామని ఉద్దేశిస్తున్నాను. So let start the eighteen hundred K M ride to Uttarakhand. About మనం చూసుకొని నైనితాలు, నైనితాల్ తర్వాత భీమ్తాలు, అలాగే మిజోరి, డెహ్రాడూన్, డల్హౌసీ, లాన్స్డౌన్, బద్రీనాథ్, కార్గిల్, చార్ధామ్ యాత్ర అంటే నేను వెళ్ళేసరికి అవి ఇంకా ఓపెన్ చేయకపోవచ్చు. ముందుగా ఓపెన్ చేస్తుంటే నా లక్. సో అవి నేను స్కిప్ అయినా పర్లేదు అని ఎందుకు అనుకుంటున్నాను అని అంటే అవి నేను ఆల్రెడీ చూసేసాను, అవి ఆల్రెడీ విజిట్ చేశాను. చార్ధామ్ యాత్ర ఇంతకుముందు కూడా అయ్యింది. గంగోత్రి, యమునోత్రి తప్ప కేదార్నాథ్, బద్రీనాథ్ నేను ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో అనుకుంటాను, twenty one twenty two I think so, some time around ఆ టైంలో విజిట్ చేశాను ఫ్యామిలీతో. ఈ ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రైడే ఉంటుంది. But eighteen hundred kilometres ride నేను ఆ ఫస్ట్ ప్లేస్కి రీచ్ అవ్వడానికి ఎంత టైం పట్టింది, మధ్య మధ్యలో ఎక్కడెక్కడ స్టే చేయాల్సి వచ్చింది అండ్ ఆ స్టేస్ యొక్క డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతుంది. అబ్బా, ఈ రోడ్డు మాత్రం బాగుపడలేదు. నాకున్న ఒక అలవాటు ఏంటి అని అంటే సిక్స్ ఓ క్లాక్ అంటే ప్లేన్ ప్లేన్ ఏరియాస్లోని, ప్లేన్ రోడ్స్లోని లేదా నాకు తెలిసిన ఏరియాస్లోని ఏంటి అని అంటే six o'clock or else sunset sunset అయినంత వరకు మాత్రం కంపల్సరీగా రైడ్ ఉంటుంది. ఎప్పుడైతే సిక్స్ అయిందో లేదా ఎప్పుడైతే సన్సెట్ అయిందో అప్పటి నుంచి రూమ్లో వెతుక్కోవడం ట్రై చేస్తాను. సో మేబీ I hope ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నేను ఈరోజు రైడ్ చేయొచ్చు. సమ్వేర్ అరౌండ్ జైపూర్, జైపూర్ దగ్గరలో ఉండొచ్చు.
అరకు కొత్త రోడ్డు అయితే చూడండి, కొంచెం బ్రాడన్ చేసిన రోడ్డు భలేగా తయారైంది, చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు రోడ్డు అరకు ఊరు బయట నుంచి స్టార్ట్ అయిపోయిందో లేదో తెలీదు. రైల్వే ట్రాక్ కింద నుంచి అయితే వెళ్ళాలో వెళ్ళకపోవచ్చేమో. ఒకసారి ఎప్పుడో చాలా రోజుల క్రితం కొత్త రోడ్డు అటు వేస్తాడు అనుకున్నా, అటువైపు అలా వెళ్ళిపోయాను. బట్ ప్రజెంట్ అయినట్లు లేదు, I don't think so. చూడండి కొత్త హైవే ఇది, ఈ రోడ్డు ఊర్లో నుంచి వెళ్ళకంటానా, బట్ ఇప్పుడు ప్రస్తుతం అది ఇంకా ఓపెన్లో లేదు. యాజ్ యూజువల్ రైల్వే ట్రాక్ కింద నుంచే మనం అరకు ఊర్లో నుంచే వెళ్ళాలి. Welcome guys, welcome to back to Odisha. ఒడిస్సాలోకి అయితే వచ్చాను. ఇప్పుడు కొత్తగా సైడ్ స్టాట్యూస్ పెట్టారు. బట్ టైం అయితేనండి ఫోర్ థర్టీ అయింది. ఒడిస్సాలోకి ఎంటర్ అయ్యానో లేదో అవతల పక్క చూడండి, వర్షం పడుతున్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు అబ్బా మార్చినది ఇంటి దగ్గర ఎండకు చచ్చిపోతున్నాను రా అని అనుకుంటే ఇదేందబ్బా ఇది వర్షం పడుతుంది ఓరి నాయన. యాక్చువల్గా ఈ ట్రిప్ నేను మార్చి కదా, ఏప్రిల్ మే ఎండల నుంచి తప్పించుకోవచ్చు ఉత్తరాఖండ్, హిమాచల్, జమ్మూ కాశ్మీర్ వెళ్తే అని అనుకున్నాను. కానీ ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా, నేను ఇది ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. అదంతా అమ్మో పిడుగులు కూడా పడుతున్నాయి అబ్బా. I think I have to hold for a while. ఘోరంగా పడుతున్నట్లుంది వర్షం అయితే అక్కడ. అంటే వర్షం పడుతుంటే భయం వేస్తుంది నాకు ఫస్ట్ టైం. చూసుకుంటే వాటర్ చూసారా ఎంత ఉందో సమ్మర్ బిగినింగ్లోని. ఇది జోలాపుట్టు రిజర్వాయర్కి బ్యాక్ వాటర్స్ ఇవన్నీ. గాలి మాత్రం విపరీతంగా వేస్తుంది ఇక్కడ. ఏదో సముద్రంలో కెరటాలు వచ్చినట్లు వస్తున్నాయి అక్కడ కెరటాలు. చూడండి అక్కడ కెరటాలు, సముద్రంలో కెరటాలు వచ్చినట్లు వస్తున్నాయి.
జైపూర్ దగ్గరలో ఉన్నానండి. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. చూడండి రెయిన్ కోట్ చూసారు కదా, పాడువా దగ్గర ఫుల్ ఒక fifteen to twenty minutes full వర్షం. సో అందుకని రెయిన్ కోట్ వేసుకోవాల్సి వచ్చింది. పనిలో పని ఇది ఇప్పుడు క్లైమేట్ అయితే చూడండి ఫుల్ క్లియర్గా ఉంది ఇప్పుడైతే. ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయని వర్షాలు అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. సో రెయిన్ కోట్ అవసరమైతే రైడింగ్లో కంపల్సరీగా పెట్టుకోవాలా. కొంచెం దూరం అన్నా ఎక్కువ దూరం అన్నా కాదు, ఫుల్ ఎండలు ఉన్నాయని కాదు, సడన్గా ఎక్కడన్నా వర్షం పడవచ్చు. సో అది రెయిన్ కోట్ ఇప్పేసి మళ్ళీ జైపూర్లో కానీ నబరంగ్పూర్ అంటే జైపూర్ నుంచి అదొక థర్టీ కేఎం ఉంటుంది అనుకుంటాను అక్కడ. కానీ అక్కడికి వెళ్తే నేను ఇంతకుముందు నాకు తెలిసిన రూమ్ ఉన్నది, ఆ రూమ్ తీసుకుంటా.
ఈ రోజుకి ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ అండి, ఒడిశా నబరంగపూర్ దగ్గరలో లేదంట. అక్కడి నుంచే చేయి చెప్పి పో పో లేదంటాడు. Very good. ఇంకా ఈరోజు ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ అయితే ఇంకా అవలే. సుమారు two hundred thirty K M travel చేసాం. This could be my first fuel stop. Fuel అయితే ఇక్కడ one nought two nine hundred rupees వేసానండి. One zero two point six two. Room కూడా దగ్గరలోనే ఉంది. నబరంగపూర్ అయితే టెన్ కిలోమీటర్లో ఉంది. అండ్ రూమ్ అయితే నాకు తెలిసి ఇంకొక ఐదు కిలోమీటర్లో వచ్చేస్తుంది. That's it guys. ఇదిగోండి బినోద్ ప్యాలెస్ అంట, hotel Binod palace. Last time వచ్చింది ఇక్కడే.
అదే గైస్, అదండి ఈరోజు కథలు. అయితే ఈరోజు నేను టూ హండ్రెడ్ ఫిఫ్టీ కేఎం అయితే రైడ్ చేశాను. ఇంకా రేపటికి something around fifteen fifty K M ఉంటుంది. ఇది నబరంగ్పూర్లో చెప్పాను కదా, లాస్ట్ టైం అయోధ్య వెళ్ళినప్పుడు ఇక్కడే రూమ్ తీసుకున్నాము ఏసీతోని, ఎనిమిది వందలు పడింది. తెలుగు వాళ్ళది అవునో కాదో తెలియదు కానీ తెలుగు రిసెప్షన్ అయితే ఉన్నాడు ఇక్కడ. లాస్ట్ టైం అతనే ఉన్నాడు, I think owner అతనే అనుకుంటాను. మరి ఇక్కడ నబరంగ్పూర్లో మరి తెలుగు వాళ్ళకి అంత ఇంపార్టెంట్ బిజినెస్ ఏమున్నా ఏంటని తెలీదు. బట్ గుడ్ అకామిడేషన్ అయితే cheap and best. More over ఇంకోటి ఏంటంటే కింద రెస్టారెంట్ కూడా ఉంది. రూమ్ సంగతి చూస్తే ఇది బెడ్, బాత్రూమ్ కూడా నీట్ అండ్ గుడ్. అదండి ఇంకా విషయాలు. That's all for the day. Vlog అయితే కాదు, రేపు మళ్ళీ మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. వీలైతే as early as possible morning eight thirty లోపు స్టార్ట్ అయిపోతే రేపు ఒక టెన్ అవర్స్ జర్నీ చేయొచ్చు. టెన్ అవర్స్ అంటే రేపు ఒక five to six hundred K M complete చేయొచ్చు. అబ్బో ఏంది ఇది, నాలుగు రోజులు పట్టేటట్లుంది. Let's see, ఎందుకు కంగారు పడ్డాం. Good night.